రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ మేనిఫెస్టో సాధ్యం అవుతుంది, ఏది సాధ్యం అవ్వదు, అనవసరమైన హామీలను నమ్మి మోసపోవద్దంటూ ప్రజలకు ఒక కీలక లెక్కలే అప్పచెప్పారు. అప్పట్లో ప్రతి దానికి సంబంధించి ఒక లెక్క అప్పచెప్పారు. కాకపోతే దాన్ని కొంతమంది యాక్సెప్ట్ చేశారు, కొంతమంది నమ్మారు, నమ్మలేదు. కాకపోతే సూపర్ సిక్స్ హామీలు అప్పటికే వాళ్ళు ప్రకటించేసిన నేపథ్యంలో అలా ఎలా సాధ్యం అవుతాయి అనేది కూడా ఒక కీలక ప్రశ్న వేశారు. ఒకసారి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు విందాం. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు, పరిణామాలకి ఆయన ఎంత కరెక్ట్గా ముందు అంచనా వేసి చెప్పారో ఒకసారి అర్థమవుతుంది. ఒకసారి ఆ మాటలు విందాం.
ఆర్బీఐలు, కాగులు, స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్ అన్ని చోట్ల ఇవన్నీ కనిపించే డాక్యుమెంట్స్ ఇవన్నీ. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, అబద్ధానికి వీళ్ళంతా కూడా రెక్కలు కట్టి వీళ్ళంతా ఏ మాదిరిగా దీన్ని మోసం చేయడానికి అడుగులు ముందుకు వేస్తా ఉన్నారు, ఈ ధర్మమేనా అని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి కాబట్టి చేస్తా ఉన్నాను. ఈరోజు ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటే ఒక విషయం చెప్తా ఉన్నా, Jagan అబద్ధాలాడు, Jagan మోసం చేయడు, చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్పనిచ్చి Jagan ఎప్పుడు అబద్ధాలాడు, Jagan ఎప్పుడు మోసం చేయడు. పేదలకు ప్రేమించే విషయంలో, పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా Jagan వేసినన్ని అడుగులు బహుశా రాష్ట్ర చరిత్రలో ఎవరు వేయలేదు. మేనిఫెస్టోలో పెట్టనేటివి కూడా చాలా చేశారు, చాలా జరిగాయి ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో. ఇప్పుడు కాపు నేస్తం ఉంది, మేనిఫెస్టోలో లేదు. పిల్లలకు ట్యాబ్స్ ఉన్నాయి, మేనిఫెస్టోలో లేదు. ఈబీసీ నేస్తం ఉంది, మేనిఫెస్టోలో లేదు. ఇటువంటివి అనేకం. ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచడం మేనిఫెస్టోలో లేదు. పిల్లలకు విద్యా కానుక మేనిఫెస్టోలో లేదు. పిల్లలకు గోరుముద్ద మేనిఫెస్టోలో లేదు. ఇటువంటి అనేకం. ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు మేనిఫెస్టోలో లేవు. అనేకం చేశాం. సో ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఒకటి, ఈ రోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా.
అబద్ధాలతో Chandrababu తో నేను పోటీ పడదలుచుకోలేదు. ఎందుకనంటే అది అబద్ధాలని తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం ధర్మం కాదు కాబట్టి.
రైట్, జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో చాలా క్లియర్గా చెప్పారు ఈ మాటలన్నీ. చాలామంది గుర్తుండే ఉంటుంది. లక్ష యాభై వేల కోట్ల రూపాయలు కావాలి అవన్నీ అమలు చేయాలంటే, బాబు గారు ఇస్తున్న మేనిఫెస్టో అమలు చేయాలంటే అది సాధ్యం కాదు, ఓన్లీ సంక్షేమానికి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అవుతుంది అనేది చాలా క్లియర్గా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి? ఆయన ఇప్పుడు మీరు వినే విన్నారు ఆయన చెప్పిన ఇప్పుడు అన్ని. అప్పట్లో మేనిఫెస్టోలో లేనివి చాలానే చేశారు. ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలు కానీ ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో చెప్పనివి చాలానే చేశారు. అలాగే అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి చేసుకుంటూ వెళ్తారు. కానీ ముందు మాత్రం అబద్ధాలు చెప్పలేను, ముందు మాత్రం అది చేస్తాను ఇది చేస్తానని హడావుడి చేయలేను అంటూ చాలా స్పష్టంగా చెప్పారు. కాకపోతే ఇది ప్రజలకు అప్పుడు అర్థం కాలే. ఇప్పుడు చూస్తూ ఉంటే ఏడాది అయిపోయింది, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అనేది ఎక్కడ వేసిన గొంగడు అక్కడలాగే ఉంది. రేపో మాపో అమలు అవుతాయి మే నెలలో, ఇక నెక్స్ట్ మంత్ ఇంకెన్నో రోజులు లేదని ఆశగా ఎదురు చూస్తున్న వాళ్ళకి షాకులు తగులుతున్నాయి. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పిన లెక్క కరెక్టే కదా అనేది ఇప్పుడు ప్రజలకు అవగతం అవుతోంది. అప్పుడు Jagan మాట వినలేకపోయాం, సాధ్యం కాదు, ఆయన పక్కాగా ఒక లెక్క చెప్పాడు కాదు అనేది. కానీ బాబు గారు తలుచుకుంటే అవుతుందని అనుకున్నాం. ఇప్పుడు నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఉద్యోగాలు ఇస్తున్నాం కదా, ఒక పక్కన సర్వేలు చేస్తే రేపో మాపు ఉద్యోగాలు వస్తే పరిశ్రమలు వస్తాయి ఆగండి, ఉద్యోగాలు రానప్పుడు అప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తామని ఒక మంత్రి చెప్తున్నారు. ఇప్పుడు ఈ అమ్మఒడో లేదంటే ఇది పదిహేను వందలు ఇంట్లో ప పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తారంటే ఇస్తారు, ముందు ఒక్కొక్కటి అమలు చేస్తున్నాం కదా, సడన్గా ఎలా అవుతాయని ఒకళ్ళు చెప్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ మేము ఎవరు ఎవరో చెప్పలేదు, అసలు దానికి రెన్యువల్ చేయలేదు, అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది లేదని చెప్తున్నారు. కానీ ఎన్నికలకు ముందు వాలంటీర్ వ్యవస్థ మేము వస్తే కంటిన్యూ అవుతుంది, మేము వస్తే పదివేలు ఇస్తామని చెప్పింది ఈ పెద్ద మనుషులే. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేశారు, మాట్లాడట్లా. అలాగని చెప్పి దాన్ని ఇప్పుడు వైసీపీ కూడా ఇంకా రేట్ రేట్ చేయట్లేదు, రేపు ఉదయం ఎన్నికల దగ్గరలో రేట్ చేస్తారేమో. కానీ ప్రజలు ఆ ఫెసిలిటీని అనుభవించి ఇప్పుడు ఒక్కసారిగా దూరం అయ్యేసరికి ఆ కష్టం ఏంటో ప్రజలకు తెలుస్తోంది. ఇప్పుడు రేపొద్దున్న మున్ముందు ఇంకా తెలుస్తోంది అని ఇప్పుడు వైసీపీ చెబుతున్నమాట. ఏది ఏమైనా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి చెప్పిన లెక్కలు ఏవైతే ఉన్నాయో, ఎంత ఉంటేనే సాధ్యం అవుతుంది, ఏది ఉంటే సాధ్యం కాదు, సాధ్యం కాని హామీలు నేను చెప్పనని ఏదైతే చెప్పాడో అది ఇప్పుడు ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటున్నారు.